బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఊహించిందన్నారు Congress M L C Mahesh Kumar Goud. B J P B R S కుమ్మక్కుతోనే కవితకు బెయిల్ వచ్చిందని ఆరోపించారు. చీకటి ఒప్పందాలతో కాంగ్రెస్ను దెబ్బతీయాలని చూస్తున్నారన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కు అయిందంటూ హాట్ కామెంట్ చేశారు. మరోవైపు కవితకు బెయిల్ లభించడంపై కాంగ్రెస్ పార్టీకి, ఆ పార్టీ న్యాయవాదులకు అభినందనలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ ట్వీట్ చేశారు. ఇద్దరు నేతలు చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ మండిపడుతుంది. కేంద్ర మంత్రి బండి సంజయ్కి కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇది మీ స్థానానికి తగినది కాదంటూ సూచించారు. బండి సంజయ్ వ్యాఖ్యలను కోర్టు ధిక్కరణంగా పరిగణలోకి తీసుకోవాలని ఎక్స్లో కేటీఆర్ పోస్ట్ చేశారు. కవితకు బెయిల్ రావడంపై కాంగ్రెస్ పార్టీకి, న్యాయవాదులకు అభినందనలు అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. మీ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయంటూ బీఆర్ఎస్ను ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు. దీంతో బండి సంజయ్ వ్యాఖ్యలపై అభ్యంతరం తెలుపుతూ ట్వీట్ చేశారు కేటీఆర్.